హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను అమ్మవారికి నివేదించే చక్కెర పొంగలి టెంపుల్ స్టైల్లో రావాలంటే ఎలాగో చూపిస్తున్నా. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ ఇదే కొలతలతో చెయ్యండి. చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసే విధానం. దీనికోసం స్టవ్ మీద మందపాటి బాండీ పెట్టుకొని దానిలో ఒక డెబ్బై గ్రాముల పెసరపప్పుని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోండి. కలపడం ఆపేస్తే గనక మాడిపోతుంది. ఇలా పెసరపప్పుని వేయించుకున్నాక దీనిలో ఒక పావు కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. కొలతల్లో అయితే పావు కేజీ, డెబ్బై గ్రాముల పెసరపప్పుకి పావు కేజీ బియ్యం. ఈ కొలత పాటిస్తే చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బియ్యాన్ని పెసరపప్పుని రంగు మారేదాకా దోరగా వేయించుకున్నాక వీటిని ఒక బౌల్లోకి తీసి శుభ్రంగా ఒక రెండుసార్లు వాష్ చేసుకోండి. ఇలా కడిగి శుభ్రం చేసిన బియ్యాన్ని పెసరపప్పుని స్టవ్ మీద పెట్టి గ్లాసున్నర నీటిని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న పెసరపప్పు బియ్యం క్వాంటిటీ దాదాపు మూడు వందల గ్రాముల దాకా ఉంటుంది. మూడు వందల గ్రాముల వీటికి గ్లాసున్నర నీళ్లు మాత్రమే సరిపోతాయి. గ్లాసుకి రెండు గ్లాసుల కొలత ఇక్కడ అస్సలు వాడకూడదు. ఈ బియ్యం పెసరపప్పు కూడా కొంచెం పలుగ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇలా ఉడికిన దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరొక గిన్నె పెట్టి దానిలో ఒక నాలుగు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. కొలతల్లో అయితే యాభై గ్రాముల నెయ్యి. నెయ్యి హీట్ అయ్యాక దానిలో సన్నగా చాప్ చేసిన ఎండి కొబ్బరి ముక్కలను వేసి రంగు మారేదాకా కలుపుతూ వేయించుకోండి. ఇవి వేగడానికి ఒక మూడు నాలుగు నిమిషాల సమయం పడుతుంది. ఇవి వేగాక వీటిలోనే ఒక గుప్పెడు జీడిపప్పుని కూడా వేసి వేయించుకోండి. జీడిపప్పు కొబ్బరి వేగాక వీటి వీటిలోనే మరొక గుప్పెడు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ చక్కెర పొంగలికి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్దకి ఆ పలుకులు తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలా వేయించుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో కప్పు కొలత చొప్పున కప్పు బియ్యానికి పావు కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. ఇలా పంచదారని యాడ్ చేసుకున్నాక దీనిలో ఒక చిన్న టీ గ్లాసు నీటిని యాడ్ చేసుకోండి. కొలతల్లో అయితే ఒక యాభై గ్రా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక నాలుగు యాలక్కాయలని దంచి వేసుకోండి. ఇలా పాకం వచ్చాక దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నాన్ని వేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోండి.
ఈ పాకం మొత్తం అన్నానికి పట్టి ఇంకడానికి దాదాపు ఒక నాలుగైదు నిమిషాల సమయం పడుతుంది. అప్పటి వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మాత్రమే ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకి పాకం చిక్కబడి ఇలా దగ్గర పడుతుంది. ఇలా రెడీ అయిన ఈ మిశ్రమంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని ఆ నెయ్యి ఫ్లేవర్ అన్నం మొత్తానికి పట్టేలా అడుగు నుంచి కలియ తిప్పండి. ఇలా నెయ్యి వేసి ఇక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా మనం వేసిన నెయ్యి పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ. ఇది అచ్చం మనం దేవాలయాల్లో తిన్నట్టే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the watching.